సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. జమీర్ కూడా వచ్చేసిండు, బయలుదేరినాము మేము. కెమెరా పట్టుకొని, అంబ్రెల్లా పెట్టుకొని, కెమెరా అంబ్రెల్లా ఇవన్నీ తీసుకొని బయలుదేరినాము. చూడు జమీర్ మస్తు హెల్ప్ చేస్తుండు నాకు, నిన్నటి నుంచి హెల్ప్ చేస్తుండు. నిన్న నిన్న పొద్దున్న నుంచి నాతోనే ఉన్నాడు, మళ్ళీ మళ్ళీ పొద్దున్నే వచ్చేసిండు. నాకన్నా వాడిన నాకన్నా ఇంకా ముందే నాకన్నా అన్న వీడియోలు తీయాలి మనం ఇప్పుడు, జల్దీ పోదాంపా జల్దీ పోదాంపా అని తొందర పెట్టిండు. ఎడిటింగ్ చేస్తుండే, ఎడిటింగ్ తర్వాత వేసుకుందాం పోదాంపా అంటే ఇంకా స్టార్ట్ అయినాము. ఈరోజు వీడియో ఏంటంటే కశ్యప్, నిన్న ఒక కశ్యప్ ఉన్నాడు అనమాట. మంచిగా చిన్న పిల్లోడు చిన్న పిల్లోడు మంచి ఎక్సలెంట్గా మంత్రాలు చదువుతాడు. సో ఆ వీడియో కవర్ చేద్దాము. ప్లస్ ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ ఇక్కడ గణపతికి భోజనాలు పెడతారన్నమాట. ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా, ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు కంటిన్యూస్గా వాళ్ళు పెడతారు. సో ఆ ప్రాసెస్ చూద్దాం, మస్తు ఉంటుంది, హైలైట్ ఉంటుంది. మనోడు చూడు అంబ్రెల్లాని మొత్తం ఘోరంగా సెట్ చేసిండు, బ్యాగ్ సుట్టి సుట్టి పెట్టిండు, మస్తు సెట్ చేసిండు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్కి అయితే వచ్చినాము. మార్కెట్కి వెళ్తూ వెళ్తూ మనకి దారిలో ఒక వినాయకుడు ఉన్నాడు, అది కూడా చూద్దాము.
అక్కడ పిల్లలందరూ వస్తుండ్రు.
కనిపిస్తుంది కదా వినాయకుడిది. సో అది చూసేసి వెళ్దాము.
ఇందాక వినాయకుని చూపిద్దామంటే వాళ్ళు ఏమన్నారంటే, అన్న తర్వాత రండి, ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు అన్నారు. సో అందుకే చూపించలేదు.
సో ఫ్రెండ్స్, పొద్దున్న ఒక వీడియో పెట్టినా కదా, అంటే నేను ఒక వీడియో పెట్టినా కదా గణపతిది, మన క్రేన్తోని మొత్తము క్రేన్తోని మొత్తం లోపల పెట్టలే కదా, అది ఇదే. ఇక్కడ ఒకటి సత్య సాయిబాబా టెంపుల్ ఉంటుంది, ఫేమస్ సాయిబాబా టెంపుల్. చూద్దాం, చూపిస్తుంది కూడా. కనిపిస్తుంది కదా, భగవాన్ శ్రీ లక్ష్మీ గణపతుల వారి శ్రీ సత్యసాయి ఆదిశంకరుల కోదండ రామాలయము. సో ఇది ఫేమస్ టెంపుల్ అన్నమాట, సాయిబాబా టెంపుల్.
ఇక్కడ పూజ జరుగుతుందని చూపించేది.
హలో హలో, అరే మన కశ్యప్ కశ్యప్ వస్తున్నాం వస్తున్నాం ఉండు, దారిలో ఉన్నాం, ఓకేనా? ఓకే, ఎక్కడున్నా? ఓకే వస్తున్నాం ఉండు, మీ ద మీ గల్లీలోనే ఉన్నాం, వస్తున్నాం. నేనే నేను ఉన్ను కశ్యప్. బిల్డింగ్ పైన ఉన్నారా మీరు?
కనిపిస్తలేదా?
ఎక్కడున్నారా బిల్డింగ్ పైన ఎక్కడున్నారు?
ఆడ red T shirt.
So so వచ్చేసినాము, పైన కనిపిస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ ఇంటికి మనం పోయేది. బుడ్డోడు చిన్నోడు కశ్యప్ మస్తు అవుతాడు మంత్రాలు. సో వీడియోది బ్రో అంటే పొద్దున్నే వచ్చింది నా దగ్గరికి, అన్న వీడియోది అన్న మంచి మంచిగా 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 వచ్చు నాకు అన్నాడు బ్రాహ్మిన్స్ వాళ్ళు, దానికోసమే వచ్చిన ఇక్కడికి. అయితే అయితే ఇక్కడికి ఇక్కడ వస్తే ఏమైందంటే, ఇక్కడికి వచ్చేసరికి పూజ అయిపోయింది. పూజ అయిపోయిందంటే వాళ్ళు చిన్నపిల్లలు ఆగలేరని చెప్పేసి అంటే అయిపోయింది అన్నారు. మేమేమో కష్టపడి వీడియో అప్లోడ్ చేయకుండా వచ్చేసినాము. అదే అయిపోయిందా? అరే అయితే పూజ అయిపోయిందా?
అయిపోయింది కానీ మా వాళ్ళు యూట్యూబ్లో వీడియో చేస్తారు.
అని ఘోరంగా సంతోషపడుతున్నాడు.
అవునా, సరే
యా సాయి బ్రో ఒకటి చూపిస్తా. యా నీ నీ నెంబర్ ఇక్కడనే ఉంది.
ఓకే.
సెట్.
సో ఇక్కడికైతే వచ్చేద్దాము. వీడిది వీడిది చూపిద్దాం అనుకున్నా, వీడు మంచిగా వీడు మంచిగా చేస్తాడు మంత్రాలు, పూజ మంచిగా చేస్తాడు వీడు. వీడిది చూపిద్దాం అనుకున్నా కానీ మనం వచ్చేలోపే అయిపోయిందంట.
జమీర్ బ్రో అలసిపోయాడు.
సో చూడండి, ఇగో పూజ చేసి చూడండి.
ఇంకో ఇంకో అలసిపోయాడు మన జమీర్ అయితే. ఇంటికి వెళ్ళినా ఇంటికి వచ్చిన మన సాయి బ్రో మా డాడీ ఇక్కడ అప్పటి నుంచి సాయి బ్రో. నేను అలసిపోయాను, జమీర్ అలసిపోయాడు.
సో ఇప్పుడైతే మనము ఇంకో వినాయకుడిని చూడడానికి పోతున్నాము. ఏ ఏరియారా?
నడివిది.
నడివీధి వినాయకుడిని చూడడానికి పోతున్నాము. ఇక్కడైతే అంగన్వాడీ సెంటర్ ఉంది. ముందట కశ్యప్ బయలుదేరిండు. కశ్యప్ కశ్యప్ సైకిల్ మీద పోయి స్టార్ట్ అయ్యిండు. జమీర్ ఏమో నా సైకిల్ మీద పోతుండు. సో కొంచెం బ్లాక్ స్టైల్లో తీద్దాం అనుకుంటున్నా ఇలా. పా వస్తున్నా పా. వెనకాల నుంచి అప్పటి నుంచి పర్ర పర్ర హారన్లు కొడుతున్నారు. ఆ హారన్ కొట్టుడు ఎందుకో ఏమో. సో వచ్చేసినాం ఇక్కడికైతే నడివీధి వినాయకుడు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాడు వినాయకుడు. అయితే అసలు మామూలుగా మామూలుగా మనకి ఎట్లా చేస్తారంటే ఒక షెడ్ లాగా నిర్మాణం చేస్తారు కదా. ఈ ఏరియాలో అయితే డైరెక్ట్ సపరేట్ బిల్డింగే పెట్టేసారు వినాయకుని కోసం. Direct building only only for వినాయకుడి కోసమే సపరేట్ బిల్డింగే ఉంది ఇక్కడైతే. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి పోతున్నాము. ఇంటికి పోయి కొంచెం నిన్న నిన్న తీసిన వీడియో అప్లోడ్ చేయాలి. గణపతి గణపతి రోజు వీడియో, గణేష్ చతుర్థి మనకి సెవెంత్ సెప్టెంబర్ కదా, ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు. అది అప్లోడ్ చేసి ఇంటికి పోయి అప్లోడ్ చేసి తర్వాత నేను చెప్పినా కదా తొమ్మిది రోజులు కంటిన్యూస్ భోజనాలు పెట్టిస్తారని కన్యకా పరమేశ్వరి గుడిలో, ఆర్యవైశ్య ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి గుడిలో పెడతారన్నమాట. అక్కడికి పోయి మనము అవన్నీ చూపిస్తాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నా.
ఫ్రెండ్స్ మేమైతే బయలుదేరుతున్నాము. కశ్యప్ ఇంకా జమీర్ వచ్చేసిండు. కన్యకా పరమేశ్వరి గుడికి వెళ్తున్నాము భోజనాలు చూపించడానికి. అక్కడ ఉన్నది మా సాకలామె.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడికి వచ్చేసినాము, కన్యకా పరమేశ్వరి గుడికి వచ్చినాము. భోజనాలు భోజనాలు నడుస్తున్నాయి. ఇక్కడ మనకి ఈరోజు ఎవరంటే దాతలు సముద్రాల సత్యనారాయణ అంకుల్ అని పెట్టించారు. ఆ అంకుల్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఫస్ట్ డే ఆ అంకులే పెట్టిస్తాడు, సముద్రాల సత్యనారాయణ అంకులు. ఇక్కడ మొత్తము నైన్ డేస్ జరుగుతాయి. సో ఎవరి డే వాళ్ళు నేను ఈ రోజు ఇస్తాను, నేను ఈ రోజు ఇస్తాను అని చెప్పేసి ముందే ముందే డిసైడ్ అయిపోతారు అన్నమాట. సో ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారు. సో మొత్తం నైన్ డేస్ ఈ భోజన కార్యక్రమాలనే నడుస్తూ ఉంటాయి మంథని కన్యకా పరమేశ్వరి పరమేశ్వరి గుడిలో. ఫ్రెండ్స్ ఇక మొత్తము చాలామంది తినేసిళ్ళు అయిపోయింది, మేము కూడా పోతున్నాము, తిన్నాం, మేము కూడా వెళ్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు వీడున్నాడు కదా కశ్యప్, వీళ్ళ ఏరియాకి వెళ్తున్నాము. వీళ్ళ ఏరియా వినాయకుడి దగ్గర భోజనాలు అవి చూద్దాము. అది కొంచెం చాలా హిస్టరీ ఉందన్నమాట, హండ్రెడ్ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నారు. ఇక్కడ మంథనిలో ఫస్ట్ వినాయకుడు వీళ్ళ ఏరియాలోనే పెట్టారు, నడివీధి, కశ్యప్ వాళ్ళ ఏరియాలో నడివీధి. సో ఇప్పుడు అక్కడికి వెళ్దాము, అక్కడ ఇంకా చాలా గ్రాండ్గా జరుగు జరుగుతాయి. ఇంకా అట్లనే వెళ్ళేటప్పుడు ఇక్కడి వినాయకుడిని చూసి వెళ్దాం.
Manthani Manta YouTube channel. ఇంకో ఈ తమ్ముని ఒక ఫోటో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వచ్చేసినాము, అక్కడ అక్కడ కంప్లీట్ చేసుకొని నడివీధికి వచ్చినాము. నడివీధిలో చెప్పినా కదా సపరేట్ బిల్డింగ్ ఉంటుంది, చిన్న చిన్న షెడ్లు కాదు, డైరెక్ట్ సపరేట్ బిల్డింగే ఉంటుంది నడివీధిలో. సో మన మంథనిలో ఫస్ట్ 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 గణపతిని పెట్టింది ఈ ఏరియాలోనే. దీనికి చాలా మన వన్ నాట్ సిక్స్ ఇయర్స్, ఇది వన్ నాట్ సిక్స్త్ ఇయర్ కదా, one nought six one nought one nought sixth year ఇది. సో ఇది చాలా మంథనిలో ఫస్ట్ ఫస్ట్ వినాయకుడిని పెట్టింది ఇక్కడే అనమాట. సో చూద్దాం ఇక్కడ లోపల ఎట్లా జరుగుతుంది ఏందో. సో చూడండి ఇక్కడ భవన భవన నిర్మాత దాతలు ఉంది కదా. సో వీళ్ళందరూ ఇట్లా ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకొని ఒక సపరేట్ బ్యాంక్ అకౌంట్ పెట్టుకున్నారంట. సో ఇంకా దాన్ని ఎవరు ముట్టుకోరంట. సో సపరేట్ బిల్డింగ్ వేసుకున్నారు. ఇక్కడ భోజన కార్యక్రమాలు అయితే అయిపోయాయి, కొందరైతే తింటున్నారు. ఇంకా మొత్తం అయిపోయింది. మేము అక్కడనే మాకు చాలా లేట్ అయింది, అక్కడ అన్నం అయిపోయిందని చెప్పేసి మస్తు లేట్ అయింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అంత అయిపోయింది. సో ఇదన్నమాట ఈ వీడియో. గణపతి చాలా బాగున్నాడు కదా.